Bigg Boss season eight super duper విన్నర్గా బయటకు వచ్చిన తర్వాత నిఖిల్ ఆ, తను ఒక సెన్సేషనల్ డెసిషన్ తీసుకున్నాడని చెప్పుకోవచ్చు. అది ఏంటనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనందరం కనుక చూసుకున్నట్టయితే సీజన్ సెవెన్ విన్నర్ కానీ లేకపోతే సీజన్ సిక్స్ విన్నర్ కానీ ఇలాగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్కడా కూడా సినిమాలో తళుక్కుమనేసి పెద్ద పెద్ద హీరోలు అయిపోయి ఆ, బిగ్ బాస్ నుంచి వాళ్ళకి ఒరిగేదేం లేదు. అంటే బాగా క్యాష్ అయితే వస్తుంది, డబ్బులు అయితే వస్తాయి, కానీ ఆ, వెండి తెర మీద కనిపించాలి లేదా విలన్ అవ్వాలి, హీరో అవ్వాలి అన్న ఆశలు చాలా తక్కువగా తీరుతుంటాయి. ఒక రకంగా చెప్పాలి అంటే just two to three percent మాత్రమే అది జరుగుతుంది అనమాట. కానీ నిఖిల్ మాత్రం ఎంత తెలివైన వాడో, ఎంత మంచి ముందు చూపున్నవాడో కనుక చూసుకున్నట్టయితే షాక్ అయిపోవాల్సింది. ఏంటంటే తను ఆ, డిసెంబర్ పదిహేనో తారీఖున మనకి సిక్స్ సీజన్ ఫైనల్ అయిపోయింది, సీజన్ ఎయిట్ బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు మనకి మార్చ్ పదిహేను దగ్గర పడుతుంది. అంటే నియర్లీ చెప్పాలి అంటే త్రీ మంత్స్ అని అనుకోవచ్చు, త్రీ టు ఫోర్ మంత్స్ అనుకోవచ్చు. ఈ త్రీ టు ఫోర్ మంత్స్లోనే నిఖిల్ మళ్ళీ ఇంకొక సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చేశాడు. అదేదో మామూలు సీరియలో లేదా కొత్త సీరియల్లో అనుకుంటే వేరే విషయం, కానీ చిన్ని లాంటి super duper bumper hit serial, అసలు ఆ సీరియల్ మామూలు హిట్ అయితే కాదు, వేరే లెవెల్ హిట్ అనమాట. సో ఆ హిట్ సీరియల్లో తను ఒక మంచి లీడ్ రోల్ లాగా ఎంట్రీ ఇవ్వడం జరిగింది. అయితే దీనికి రెమ్యూనరేషన్ మాత్రం నిఖిల్ కొంచెం తక్కువగానే తీసుకుంటున్నట్టు అర్థమవుతుంది. కారణం ఏంటి అంటే అసలు నిఖిల్ క్యారెక్టర్ అయితే దీనిలో ఎక్కువగా లేదు, కానీ నిఖిల్ కోసం, నిఖిల్ని కావ్యని కలపడం కోసం సీరియల్ యాజమాన్యం కానీ లేకపోతే తెలిసిన ఫ్రెండ్స్ కానీ ఈ అరేంజ్మెంట్స్ని చేయడం జరిగింది. అయితే నిఖిల్ ఏమన్నాడంటే, నాకు పారితోషికం కొంచెం తక్కువైనా పర్లేదు, కానీ నేను ఈ సీరియల్లో నటించాలి, కావ్యకి దగ్గర అవ్వాలి, మళ్ళీ నా పేరు నేను నిలబెట్టుకోవాలి, నేను చేతిలో పని లేకుండా ఉండకూడదు, బిగ్ బాస్ అనేది కేవలం నా జీవితంలో ఒక చిన్న పార్ట్ మాత్రమే, ఆ తర్వాత నా కెరియర్ని నేను హ్యాపీగా బిల్డ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా మళ్ళీ సీరియల్స్ చేయాల్సిందే అని అనుకున్నాడు. ఈ లోపు తనకు మంచి ఆఫర్స్ వస్తే అవి కూడా చేస్తానని చెప్పుకుంటూ వచ్చాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.